Hi, this is Anu. రీసెంట్గా నేను చూసిన ఒక అంటే లాస్ట్ వీక్లోనే నేను చూసింది, నాకు వచ్చిన క్లయింట్స్లో ఎక్కువగా నేను చూస్తుంది ఏంటి అంటే యాక్నీ, పింపుల్స్. సో ఈ యాక్నీ పింపుల్స్ ఉన్న ఈ పేషెంట్స్లో కూడా వీళ్ళ స్కిన్స్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్గా ఉన్నాయి. అంటే లైక్ చూసుకుంటే కొంతమంది ఆయిలీ స్కిన్, కొంతమందిది డ్రై స్కిన్, ఇలా రకరకాలుగా ఉంటాయి స్కిన్స్. అయితే వీళ్ళందరూ ఒక ఇన్ని తెచ్చిపెట్టారండి నా ముందు, నా టేబుల్ పైన క్రీమ్స్. ఈ క్రీమ్ వాడుతున్నాము, ఈ క్రీమ్ వాడుతున్నాము అనని. సో కొంతమంది ఏమో ఈ క్రీమ్ వాడడం వల్ల చాలా తెల్లగా వచ్చేసాను మేడం అని కూడా చెప్తున్నారు. నాకు చాలా నవ్వు వచ్చేసింది. ఏంటంటే మన స్కిన్ అనేది the biggest organ in the బాడీలో ఏది అని మనం మాట్లాడుకుంటే స్కిన్ మాత్రమే. సో అయితే అటువంటి స్కిన్ని వీళ్ళు న్యాచురల్ వేస్లో కాకుండా కెమికల్ బేసెస్ ఉన్న క్రీమ్స్ వాడడం, ఇరిటేషన్ తెప్పించుకోవడం, అండ్ కొంతమంది అయితే తెలిసి తెలియక ఆ క్రీమ్ని అంటే అడ్వర్టైజ్మెంట్ చేశారని చెప్పి వాడున్నారంట. ఆ ఇరిటేషన్ అనిపిస్తున్నా కూడా ఆ అమ్మాయి ఆపకుండా వాడుతూ వచ్చింది. చివరికి బర్నింగ్ సెన్సేషన్ వచ్చేసి స్కిన్ అంతా బాగా బాగా ఎలా అంటే పొట్టు పొట్టుగా పగిలిపోయినట్లుగా అయిపోయి ఫేస్ అయితే చాలా భయంకరంగా అయిపోయింది. ఒక అమ్మాయికి రెడ్నెస్గా అయిపోయింది. ఇది ఒకటి. అండ్ కొంతమంది చూసుకుంటే ఎన్ని క్రీమ్స్ వాడినా, ఎంత పౌడర్స్ వాడినా కూడా నూనె జిడ్డు అనేది మొహం పైన కారిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళ స్కిన్ టైప్ అది. సో అటువంటి వాళ్ళకి ఇంకొక ట్రీట్మెంట్ అనేది ఇంకొన్ని వాళ్ళు వాడే హెర్బ్స్ వేరుంటాయి. సో అయితే ఫస్ట్ మనం చూసుకుంటే యాక్నీకి పింపుల్స్కి మాట్లాడుకున్నాము. ఫస్ట్ అంటే స్నానాలు సరిగ్గా చేయకుండా, మెయిన్లీ హాస్టల్లో ఉండే అమ్మాయిలకు నేను చెప్తున్నాను, స్నానాలు సరిగ్గా చెయ్యరు. అండ్ దానితో పాటు చేసే స్నానం కూడా హడావుడిగా చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఏవేవో క్రీమ్స్ వాడడం, స్ప్రేస్ కొట్టుకోవడం, హడావుడిగా కాలేజెస్కి కానీ లేదంటే ఆఫీసెస్కి కానీ వెళ్ళిపోవడం. అంటే మీ తప్పేమీ లేదు, మీ సిచ్యువేషన్ అలా ఉండింది కాబట్టి మీరు అలా ఉంటున్నారు. సో అటువంటి వాళ్ళందరూ ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే ముల్తానా మట్టితో స్నానం చేయమని చెప్తాను. అంటే ఫేస్కి అప్లై చేసుకోవడం కానీ లైట్గా ముల్తానా మట్టి కొంచెం రోజ్ పెటల్లో, అంటే రోజా పువ్వుల రెక్కలు ఉంటాయి కదా, అవి ఎండ పెట్టేసేసి, అండ్ బీట్రూట్ పౌడర్ ఉంటుంది కదా, ఇవన్నీ కలిపిన పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు కొంచెం నీళ్ళల్లో నానేసేసుకొని, అంటే లేదంటే గిన్నెలో నార్మల్గా కలుపుకొని వాటితో కొంచెం బాడీ పైన స్కిన్ పైన రుద్దేసేసుకొని స్నానం చేసినా కూడా చాలా బాగుంటుంది. సో మనకి ముల్తానా మట్టి అనేది వండర్ఫుల్ అని చెప్పొచ్చు, చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో ముల్తానా మట్టి అని అంటే అసలు ఇందులో మనకి ఏమేమి ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే ఫస్ట్ దీంట్లో పుష్కలంగా మనకి ఖనిజాలు అనేది బాగా దొరుకుతుంది. Iron, magnesium, సోడియం ఇవన్నీ బాగా దొరుకుతాయి. అండ్ దీంతో పాటు సిలికా, క్వార్ట్జ్, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఏమిటి అంటే ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనము ఆ ముల్తానా మట్టి అప్లై చేసుకున్నప్పుడు మన బాడీకి కూడా అబ్జార్బ్ అయ్యి మన స్కిన్ అనేది కరెక్ట్ పొజిషన్కి వస్తూ ఉంటుంది. మన స్కిన్లో యాక్నీ ఉన్నా లేదు అంటే డెడ్ సెల్స్ ఉన్నా ఇవన్నీ కూడా పోయి చక్కగా మన స్కిన్ అనేది గ్లో అవుతుంది. అండ్ ఆయిల్ ఎక్కువగా ఉన్నా కూడా పీల్ చేసుకుంటూ ఉంటుంది. డ్రై స్కిన్ అనుకోండి, ఇందులో మనకి లైక్ చెప్పాం కదా కొన్ని ఖనిజాలు అండ్ వాటర్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల, రోజ్ పెటల్స్ ఇవన్నీ ఉండడం వల్ల మన స్కిన్ pH లెవెల్స్ని కూడా ఇది బాగా బ్యాలెన్స్ చేస్తుంది. సో డ్రై స్కిన్ వాళ్ళు కూడా ఇది వాడచ్చు. సో అయితే ఒక్క ముల్తానా మట్టి మాత్రమే వాడమని చెప్పడం లేదు. సో దాంతోపాటు మనము కొన్ని హెర్బ్స్ కూడా యాడ్ చేసి చెప్తున్నాం కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్కిన్ వాళ్ళు దీన్ని వాడచ్చు. అయితే మనకి బాతింగ్కి కానీ ఫేస్ ప్యాక్గా కానీ కొన్ని హెర్బ్స్తో కలిపిన పౌడర్ అనేది తయారు చేసాము. ఇది ముల్తానా మట్టి పౌడర్. సో ముల్తానా మట్టి అంటే Facepack అని చెప్పొచ్చు. దీంట్లో మనము మినిమం ఈ పౌడర్లో వచ్చేసి మనము మినిమం 18 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి చేసాము. ఇది ఫేస్ ప్యాక్గా కానీ స్నానానికి కానీ బాగానే పనికొస్తుంది. ఎక్కువగా చాలామంది ఫేస్కి వాడతారు, ఎందుకంటే టోటల్ బాడీ మొత్తం అప్లై చేసుకోవడం పాపం కష్టంగా ఉండొచ్చు కదా, అంత టైం కూడా దొరకపోవచ్చు. సో మనకి చూడగానే ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది ఏ పర్సన్ అయినా కూడా ఫేస్ చూసి. సో అందుకని చాలామంది ఈ ఫేస్ను బాగా కాపాడుకుంటూ ఉంటారు. అయితే ఫేస్ పైన ఉన్న యాక్నీ కానీ పింపుల్స్ కానీ అండ్ మన స్కిన్ పోర్స్లో ఉన్న డెడ్ సెల్స్ కానీ అవన్నీ పోవాలి అంటే ఇవన్నీ కలిపిన హెర్బ్స్ ఉంటాయి ఇందులో మనకి. ఇది అప్లై చేసుకొని మన స్కిన్కి అప్లై చేసినట్టయితే ఇవన్నీ మనకి క్లియర్ అవుతాయి. సో ఈ పౌడర్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు నేను ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ పెడతాను. ఇది మనకి ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని ఇన్స్టా పేజ్ ఉంది, అందులో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ వాట్సాప్ వెబ్సైట్ కూడా ఉన్నింది, ఆ వెబ్సైట్ లింక్ కూడా కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మీకు ఆ లింక్ పంపిస్తాను. వాట్సాప్లోకి వెళ్ళి అయినా మీరు ఈ పౌడర్ని బుక్ చేసుకోవచ్చు. సో దీన్ని వాడే విధానం ఏంటి అని అంటే, ఒక బౌల్ తీసేసుకొని, అంటే ఒక గిన్నె తీసేసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసుకొని ఒక 50 ml అలాగా ఆ వాటర్లో ఒక 1 or 2 tablespoons ఈ పౌడర్ వేసేసి కొంచెం బాగా కలిపేసేసి ఒక 5 minutes అలా పెట్టేసేసి, ఇంకా మీరు ఇందులో ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ అలా ఫేస్కి అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేసుకొని చక్కగా కడిగేసేసుకోండి. మీకే ఆ రిజల్ట్ అనేది అర్థమవుతుంది. అండ్ బాడీకి కూడా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. అండ్ దీనితో పాటు సోప్. సో ఆ సోప్ ఏంటి అని అంటే ముల్తానా మట్టి అండ్ బీట్రూట్, కొంచెం వేపాకులు అండ్ దానితో పాటు కొంచెం ఆరెంజు అండ్ ఇంకా వచ్చేసి మనం ఇందులో చందనము, ఇవన్నీ కలిపి చేసిన సోపు. సో ఆ సోప్ ఇది. చక్కగా ఈ సోప్తో స్నానం చేసేయచ్చు. ఈ పౌడర్ బాడీకి అప్లై చేసేసుకొని ఫేస్కి కానీ బాడీకి కానీ కడిగేసేసుకున్న తర్వాత ఈ సోప్తో స్నానం చేయండి. ఇవి కూడా న్యాచురల్ హెర్బ్స్తో చేసిన సోప్స్. అండ్ ఇవి మనకి వచ్చేసి రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. అండ్ దాంతోపాటు చాలామంది ఫోమ్ ఎక్కువ ఉన్న సోప్స్ వాడతారు నురుగు కోసం. సో నురగ వస్తుంది కానీ జిడ్డు మాత్రం పోదు కొన్ని షాంపూస్లో కానీ కొన్ని సోప్స్లో కానీ. సో ఏంటి అంటే వాళ్ళు హెవీగా ఫోమ్ రావడానికి కొన్ని కెమికల్స్ అనేవి యాడ్ చేయడం వల్ల అలా ఉంటుంది. సో అందుకని ఈ బయట chemical based creams, soaps, shampoos అవి కాకుండా న్యాచురల్గా చేసినవి ఇది వాడుకోండి. దీనికైతే హెవీ ఫోము రాదు, మీరు ఊహించినంతగా ఫోమ్ వస్తుంది. బట్ మీరు బాడీకి స్కిన్కి అప్లై చేసుకునే దాన్ని బట్టే ఫోమ్ అనేది వస్తుంది. అంతేకాని ఫోమ్ బేస్డ్ సోప్స్ ఎక్కువగా వాడొద్దు, ఫ్యూచర్లో మీ స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇదండి మనకి బీట్రూటు, చందనము, ముల్తానా మట్టి, ఆరెంజ్, నీము, ఇంకా కొన్ని హెర్బ్స్తో కలిపి చేసిన సోప్ ఇది. వాడండి, మీ బాడీని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీ బాడీని మీ స్కిన్ని న్యాచురల్ హెర్బ్స్తో. ఓకేనా? కావాల్సిన వాళ్ళు సేమ్ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.